సాగరంలో సంసారనావ పార్ట్ 13 రచన మీనా కుమారి గారు. పొలంలో ఉన్న శ్రీరాములకి కళ్ళనీళ్ళు ఆగడం లేదు. నేనెంత తప్పు చేశాను, అసలు ఎందుకు పెళ్లి చేసుకోవాలి, నా బిడ్డకు లేనిపోని గండాలు తెచ్చిపెట్టాను. వసుంధర ఏమిటి ఇదంతా, నాకు ఏమీ తెలీదు. నువ్వు చెప్పకుండా నీ ప్రాణం మీదకు నువ్వు తెచ్చుకున్నావు. అందువల్ల ఈరోజు మా అందరి జీవితాలు నాశనమైపోయాయి. చూసావా, దేవత తిరిగిన ఇంట్లో దెయ్యం తిరగడానికి వీలు కల్పించిన నేను పాపాత్ముని. నా ఒక్కడి వల్ల నా కుటుంబం మొత్తానికి ఆపద వస్తుందేమో అని భయంగా ఉంది. ఏం చేయాలో తెలియడం లేదు. ఎందుకనో మీ చెల్లెలు మాటల్లో నా తమ్ముడి మీద, నా చెల్లెల మీద కూడా పగ ప్రతీకారం కనిపిస్తున్నాయి. పాప ఎలా ఉంటుందో అన్న భయం కూడా ఉంది నాకు. అందుకే కాసేపు కాసేపుకి ఇంటికి ఫోన్ చేస్తూ ఉన్నాను. ల్యాండ్ లైన్ ఫోన్ మంగ తీసి పాపను అలివేలు తీసుకువెళ్ళింది అని తెలిసాకే పనిలోకి దిగాను. పరమాత్మ, ఎందుకు ఒకే జీవితంలో రెండు జన్మల అనుభవాలు నాకు చూపించాలి అనుకున్నావా? నా వరకు అయితే నేను భరిస్తాను, ఎన్నైనా సహిస్తాను. కానీ నా చేతులతోనే ఒక ఆడదాన్ని కొట్టే స్థాయికి దిగజారిపోయాను. నలుగురికి చెప్పే నాకే సిగ్గుగా ఉంది. నేను చేసింది ఎంత తప్పుడు పని. కానీ ఎవరైనా సరే నా భార్యను ఒక్క మాట అన్నా నేను భరించలేను. నా భార్య వసుంధర జీవితంలో త్రిపుర ఒంటి మీద చెయ్యి వేసేదే లేదు. ఇక ఈ జీవితం ఇంతే, ఇంతకు మించి నేనేమీ చేయలేను. ఏదైనా భరించలేని విషయాలు వస్తే నేను నా ఇంటిని కూడా వదిలి బిడ్డతో ఏదైనా దూరంగా వెళ్ళిపోతానే గాని నా వాళ్లకు ఎవరికీ కూడా త్రిపుర వల్ల బాధలు ఉండకూడదు. ముఖ్యంగా నా తమ్ముడికి చెల్లెలకు అస్సలు బాధలు ఉండకూడదు. వారు ఏం పాపం చేయలేదు. నా కారణంగా అందరూ కూడా నరకం అనుభవించాల్సిన పరిస్థితి వస్తే నేను నా బిడ్డ ఈ ఇంట్లో నుండి తప్పుకోవాలి అన్న ఆలోచనలు చేస్తూ పనిచేస్తున్న శ్రీరాములకి నిన్న గాజు పెంకు దిగిన చోట మళ్ళీ ఒక ముళ్ళు దిగిపోయింది. అబ్బా అని కూడా రాలేదు శ్రీరాములకి నోటి వెంట. ఎందుకంటే మనసులో గుచ్చుకున్న ముళ్ళ ముందు ఆ బాధ ఏమీ తెలియలేదు. కానీ అక్కడ శ్రీరాములతో పనిచేస్తున్నవారు అయ్యో అన్న ఏమిటిది అంటూ ఒక అమ్మాయి వచ్చి అక్కడ ఆమె భర్త తలపాగా తీసి చించి శ్రీరాములకి రక్తం కారే చేతికి కట్టింది. ఏమిటన్నా అలా పరాకుగా ఉన్నావు? పెళ్ళయింది, ఆనందంగా ఉండకపోయినా ఒక రకమైన శాంతిగా ఉంటావు అనుకున్నా. కానీ నిన్ను చూస్తుంటే ఏదో భయంగా ఉందన్నా అంటూ అడుగుతున్న సరిత మాటలు విన్నా శ్రీరాములకి కళ్ళనీళ్ళు వచ్చాయి. ఏమిటి బావా అంటూ దగ్గరకు వచ్చి పలకరించాడు శ్రీహరి. చాలా దూరపు చుట్టరికంలో చెల్లెలవుతుంది సరిత. శ్రీహరి వాళ్ళ కుటుంబంలో బంధువులైనా కూడా సరిత వాళ్ళ కుటుంబం తక్కువ స్థాయిదని సరితను కోడలిగా చేసుకోవడానికి ఒప్పుకోకపోతే శ్రీరాములు తనకు తండ్రి ఇచ్చే డబ్బులు సరితకు కట్నంగా ఇచ్చాడు. ఒక అన్నదమ్ముడిలా అది ఎవరికీ చెప్పవద్దు అన్నాడు. విషయాన్ని చెప్పొద్దు అన్న శ్రీరాములు మాటకు శ్రీహరి సరిత దంపతులు ఆ విషయాన్ని ఎవరికీ చెప్పలేదు. అందుకే కష్టజీవి అయిన శ్రీరాములకి శ్రీహరి దంపతులకు మంచి బంధం ఉంటుంది. బావా ఎందుకలా ఉన్నారు అన్నాడు శ్రీహరి. శ్రీహరి వాళ్ళది పక్క పొలం. వారి పనులు వారు చేసుకుంటూ శ్రీరాములని చూసి అక్కడికి వచ్చారు. ఏమీ లేదు అంటున్న శ్రీరాములు కళ్ళల్లో కాంతి లేదు. కళ్ళు ఎర్రగా వాచిపోయి ఉన్నాయి. చేతికి ముందే ఎందుకు గాయమైంది అంటూ అడిగింది సరిత. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ఏమీ లేదమ్మా, చూడకుండా గాజు పెంకు మీద చేయి వేశాను, అందుకే దిగింది అన్నాడు శ్రీరాములు. శ్రీరాములు ఇళ్ళ పక్కన వాళ్ళు దగ్గర పనిచేసేవాళ్ళు పొలంలో పనిచేస్తూ రాత్రి జరిగిన సంఘటనలు చెప్పుకుంటున్నారు.
అలాగే తర్వాత ఆ విషయాలు సరితకు తెలిసాయి. ఏమిటిది, శ్రీరాములు అన్నయ్య భార్యను కొట్టాడా? అసలు జరగడం అనేది నిజం కాదు అన్నది సరిత. అయ్యో నిజమేనట, వాళ్ళ పక్కన ఉన్న వారింట్లో పనిచేసే అమ్మాయి మాకు వదినే కదా, అన్నీ చూశారు, వాళ్ళు అన్నీ చెప్పారు, చాలా పెద్ద రగడ అయిందంట అని పల్లెటూరు కదా ప్రతి విషయాన్ని వివరంగా చెప్పుకుంటున్నారు సరితకు. అక్కడ నిలవబుద్ధి కాలేదు శ్రీహరికి. ఆ విషయాన్ని చెప్పింది. అటువంటి మాటలు చెప్పుకుంటున్న వాళ్ళకి నాలుకలు కోసి కారం పెట్టాలి. శ్రీరాములు బావ ఎటువంటి వాడో వాళ్ళకి తెలియదా? ఏదైనా అవసరం వస్తే శ్రీరాములన్నా అంటూ ఉంటారు. ఎన్నడూ లేనిది ఇప్పుడు కొత్తగా అలా చేస్తాడా? కొత్తగా వారి జీవితంలోకి వచ్చిన మనిషి తెలివిగలది, అది కూడా అతిగా తెలివిదై ఉంటుంది అన్నాడు కోపంగా శ్రీహరి. నిజమే అనిపిస్తుంది, ఒక్కసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి వద్దామా అన్నది సరిత. ఏమో దేవరాణి అత్తకు మీరంటే ఎక్కువ గిట్టదు సరిత, ఆస్తులు లేని వాళ్ళను కలుపుకున్నాము అని పెద్ద గిట్టదు, అందుకే నిన్నేమైనా అంటారేమో అని భయం, ఇంకేమీ లేదు అన్నాడు శ్రీహరి. అటువంటి భయాలు నాకేమీ లేదు బావా, ఒకసారి చూసి వద్దామన్నది సరిత. సరే అన్నాడు శ్రీహరి. ఇటువంటి నిందలు వస్తుంటే అన్నయ్య మీద మనం బంధువులం అయ్యుండి ఒక చోట పని చేసుకునే వాళ్ళం అయ్యుండి, ఒకే ఊరి వాళ్ళం అయ్యుండి పట్టించుకోకపోతే ఎలా అన్నది సరిత. అది నిజమే అన్నాడు శ్రీహరి. వారి మాటలు వినబడినట్లుగా వినిపిస్తున్నాయి శ్రీరాముడికి. అక్కడ పని పూర్తి చేసుకుని శ్రీరాములు పొలంలో నుండి బయటకు వస్తే భూషణం గారు ఒడ్లు అమ్మకానికి తీసుకువెళ్ళాలి శ్రీరాములు, ఆ విషయాన్ని చూడాలి, పని వాళ్ళని పంపించు అని పురమాయించారు. శ్రీరాముల వైపు చూసి కొత్తగా ఉంటుంది, రెండవ భార్య వచ్చిన తర్వాత ఆ విషయం సర్దుకోవడానికి సమయం పడుతుంది అన్నట్లుగా శ్రీరాములు ముఖం చూసి ఆ విధంగా ఆలోచించారు. అలివేలు పాపను తీసుకుని ఇంటికి వెళ్ళింది. పాపను ఎత్తుకుంటూ, ఎందుకమ్మా చిట్టి తల్లి నీకు ఇన్ని బాధలు అంటూ బాధపడింది. ఇంతలో వేరే ఇంటి నుండి పురుడు పోసి వచ్చిన అచ్చమ్మ, ఎందుకమ్మా బిడ్డను అలా అలవాటు చేసుకోవద్దని చెప్పానా? వచ్చిన తల్లికి అలవాటు అవ్వాలంటే మనం పట్టించుకోకూడదు, అప్పుడే అలవాటు అవుతుంది. కొత్త వాళ్లకు మారుటి తల్లి కదూ, అందరూ తలో రకంగా అనుకుంటారు. మనం వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా ఆ బిడ్డని ఇలా తీసుకురావడం ఎంతవరకు సాధ్యమన్నది అచ్చమ్మ. పెళ్లి కాని తన కూతురు ఆ ఇంటి బిడ్డపై అలా ఆశ పెంచుకోవడం, తీసుకురావడం, ఆ తర్వాత పెళ్ళయి వేరే ఇంటికి కాపురానికి వెళ్ళే అలువేలుకి ఏదైనా బాధ కలుగుతుందేమో అన్న భయం ఎన్నో ఉన్నాయి. ఒక ఆడపిల్లను కన్న తల్లిగా ఆమె ఆ విధంగా ఆలోచిస్తుంది. అమ్మ నువ్వేమి ఊరికే చెప్పకు, అక్కడ జరిగిందేమీ తెలుసుకోలేదు, ఇలా రా నువ్వు అంటూ స్నానం చేసి వస్తున్న తల్లికి పాప చేతికి ఉన్న గాయాన్ని, వీపు మీద ఉన్న వేళ్ల ముద్రలను చూపించింది అలివేలు. ఏమిటిది అంటూ భయంగా చూసింది అచ్చమ్మ. అవునమ్మా, బిడ్డ వణికిపోతూ ఉంది, వచ్చిన మహాతల్లి దెయ్యంలాగా తయారైంది. నేను కాసేపు ఎత్తుకొని పాపను ఓదార్చిన తర్వాత మామూలు స్థితికి వచ్చి నవ్విందని ఏడుస్తూ చెబుతున్న అలివేలు వైపు చూసి బాధపడింది అచ్చమ్మ. అలివేలు ఏడవడం చూసి పాప మళ్ళీ ఏడుపుగా ముఖం పెట్టుకుంది. వద్దమ్మా, నేను ఏడవడం లేదు, నేను నవ్వుతున్నాను అంటూ ఒకవైపు దుఃఖాన్ని నేడుతూ వెనక్కి నవ్వు ముఖం మీదకు తెచ్చుకొని నవ్వింది అలివేలు. కష్టంగా అయినప్పటికీ ఆలోచనగా చూస్తుంది పాపాయి. పసిబిడ్డలు దైవ స్వరూపాలు అని అందుకే అంటారు కాబోలు. అదే మనిషమ్మ, వసుంధర తల్లి చెల్లెలేనా? ఆమె అంత కఠినంగా ఎలా ఉంది? ఒకే తల్లి కన్నబిడ్డలు ఆ విధంగా ఉంటారా అసలు అని ఆశ్చర్యంగా చూసింది అచ్చమ్మ. వేపాకులు వేసి నీళ్లు శుభ్రంగా కాసి బిడ్డకు నలుగు పెట్టి స్నానం చేయించింది అచ్చమ్మ. పిల్ల చూడు ఎలా ఉందో, రబ్బరు బొమ్మలాగా అందంగా, ఎలా మనసు ఒప్పింది తల్లి అంటూ కోపంగా అనుకుంది అచ్చమ్మ. వసుంధర తన మంచితనంతో అందరి మనసులను గెలుచుకుంది కొద్ది కాలంలోనే. అందుకే ఈరోజు తల్లి లేని ఈ బిడ్డను ప్రేమగా చూడ్డానికి బయట వాళ్ళకంత మనసుంది. నరసింహ జ్యోతి ఇద్దరు కూడా బయటకెళ్ళొచ్చారు. అమ్మ నీ కోడలు మామిడికాయలు అడిగింది, నేను తెస్తే కుదరడట, చెట్టుకాయ తనే చూసి చెబుతుందట, తన ముందే తుంపివ్వాలంట, అందుకనే తీసుకువెళ్ళి కోసుకొని తీసుకొచ్చాను అంటూ చెబుతున్న కొడుకు వైపు చూసి, అయ్యో రామా, పెళ్లి కాకముందు తిండి మీద ధ్యాస, పెళ్ళైన తర్వాత పెళ్ళ మీద ధ్యాస, పుట్టిన తర్వాత బిడ్డ మీద ధ్యాస, ఇక దేని మీద ధ్యాస లేకపోతే పని చేసే నాదులు లేకపోతే ఎలాగురా తండ్రి, ఎప్పటికి మారుతావురా నువ్వు అని తల కొట్టుకున్నారు నవ్వుతూనే అచ్చమ్మ. ఇంతలో సోములొచ్చాడు. అదేంటి కాలికేమైంది అంటూ భయంగా అడిగింది అచ్చమ్మ. పక్కనే వచ్చిన సీనప్ప, మా అమ్మ వేసిన వల వాడు మెదలకుండా లేడు అత్తమ్మ. కిందకు దిగాడు. ఆ వలలో ఉన్న చేపల కోసం సొరచేప వచ్చింది. ఇంకా నయం, కొంచెంగా పట్టుకుండగానే జాగ్రత్తగా లాగేశాను మామని. వెంటనే అక్కడ ఉన్న పసరకట్టు కట్టాము. అది ఎప్పుడు తీసుకువెళ్తాముగా, వేటకు వెళ్ళినప్పుడు ఎవరికైనా అవసరం వస్తుందని. ఆ వాసనకు మళ్ళీ సొరచేపాటు రాలేదులే అని చెప్పాడు సీనప్ప. అయ్యో నాన్న, ఇంజక్షన్ చేయించుకున్నావా అంటూ భయంగా అడిగింది అలివేలు. ఇంజక్షన్ మీ నాన్న చేయించుకోలేదు, నేనే చేయించానంటూ అలివేలు వైపు ప్రేమగా చూస్తున్నాడు సీనప్ప. ఇంత అందమైన అమ్మాయిని నాకు పెళ్ళాన్ని చేస్తానన్నాడు మామయ్య. దూర బంధువులైనా కూడా మరదలవుతుంది. చిన్నప్పటి నుంచి ఒక రకమైన ప్రేమ అలివేలు అంటే. సీనప్ప నల్లగా దృఢంగా మగసిరి ఉట్టిపడుతున్న ముఖంలా ఉంటాడు కలగా. రారా సీనప్ప, చాలా రోజులైంది నిన్ను చూసి. మీ మామకు గాయమయ్యేసరికి ఇంటి దాకా వచ్చావా అంటూ పలకరించి నవ్వింది అచ్చమ్మ. నిజానికి అలివేలును చూడాలని వచ్చాను, కానీ మామ కోసమే వచ్చానని చెప్పాల్సిందే గాని మనసులో అనుకొని నవ్వుకున్నాడు సీనప్ప. ఏమిట్రా సీనప్ప, మీ అమ్మ నీకు ఎప్పుడు పెళ్లి చేయాలనుకుంటుంది అన్నది అచ్చమ్మ నవ్వుతూ. వాళ్ళమ్మ అనుకునేది ఏముంది, మనం అనుకుంటే అది ఎప్పుడు లగ్నం తీసుకుంటే చేసేయొచ్చు అన్నాడు సోములు. అంతకు మునుపు అటువంటి మాటలు విన్నప్పుడు సిగ్గుగా అనిపించేది అలివేలుకు. అక్కడ ఉండేది కాదు, లోపలికి వెళ్ళిపోయేది. కానీ ఎందుకనో ఇప్పుడు ఆ మాటలు వింటుంటే చాలా చిరాగ్గా అనిపించింది. ఎందుకు నా మనసుకు ఇలా అనిపిస్తుంది అనుకుంది అలివేలు. సాయంత్రం అంట్లు తోమేటప్పుడు అదే మాట అడిగింది జ్యోతి అలివేలుని. ఎందుకని అంతకుముందు సీనప్ప అన్న వచ్చినప్పుడు కాస్త నవ్వుతూనే ఉండేదానివి, లోపలికి వెళ్ళిపోయేదానివి. కానీ ఇప్పుడేమో సీనప్ప మాట్లాడుతుంటే నీ ముఖం చాలా కోపంగా అనిపించింది, నాకు చాలా మార్పుగా అనిపించింది అన్నది జ్యోతి. ఏం ఆలోచిస్తున్నావే అన్నది జ్యోతి. అది నాకు తెలియడం లేదు వదిన, ఎందుకనో ఇప్పుడు సీనప్పని చూస్తుంటే నాకు చిరాగ్గానే ఉంది.
ఒకప్పుడు ఇష్టమని అనలేదు, కానీ కష్టం మాత్రం లేదుగా, అయినా కూడా ఏదో కోపంగా అనిపించింది ఇప్పుడు అన్నది అలివేలు. ఇదంతా లింగడి దర్శనం ఏమో అంటూ నవ్వుతున్న జ్యోతి మాటలు విని అంటే అన్నది అలివేలు. జ్యోతి అలివేలు చెవిలో చెప్పింది, చి పోవదినా అంటూ వాళ్ళు పెద్దింటి వాళ్ళు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది అలివేలు. పాపను తీసుకుని తండ్రి దగ్గరికి వెళ్ళి కూర్చుంది. అయ్యా ఏమిటి ఇలా అయింది నీ కాలు అని. అప్పటికే సీనప్ప వెళ్ళిపోయాడు. ఎప్పుడో వస్తే ఇప్పుడు వస్తావా నా దగ్గరకు అన్నారు సోములు. అది కాదు, సీనప్ప బాబున్నాడు కదా, అందుకే రాలేదు నాన్న అన్నది అలివేలు. సరేలే, పాపాయి ముద్దుగా ఉంది, ఎండ తగలకుండా లోపలికి తీసుకెళ్ళమ్మా అన్నారు సోములు. రాత్రి అందరూ నిద్రపోయారు. ఏవేవో ఆలోచనలతో అలివేలుకు నిద్ర పట్టలేదు. వదిన మాటే గుర్తుకొచ్చి తనలో తను నవ్వుకుంటూ అవే దృశ్యాలు కళ్ళ ముందు కదులుతూ ఒక రకమైన సిగ్గుతో నవ్వుకుంటుంది అలివేలు. ఒకసారి రెండుసార్లు తన మనసును శాసించింది. తప్పు అని కానీ ఆలోచన వదలకుండా ఆమెను చుట్టుకొని పోతూ ఉన్నది అలివేలు. బట్టలన్నీ బకెట్లోకి తీసుకుని వాగు దగ్గరికి వెళ్ళాలని బయలుదేరింది. పాపాయిని శ్రీవాణి చూసుకుంటూ ఉంది. ఇబ్బంది లేదు, వాళ్ళ చిన్నన్నయ్య గారి ఇంటి దగ్గర బట్టలన్నీ ఉతికి ఆరబెడుతూ ఉంది అలివేలు. ఎవరూ లేరు ఈ సమయానికి, అందరూ పనులకు పోతారు కాబట్టి వాగు దగ్గరికి ఎవరూ రారు. అందుకే ఆనందంగా వాగులో దిగి స్నానం చేస్తూ ఉంది. తన బట్టలను గట్టు మీద పెట్టుకుని అందుబాటులో హాయిగా స్నానం చేస్తుంది. వాగులో దిగేటప్పుడు ఒక లంగా మాత్రమే పైదాకా కట్టుకొని స్నానం ముగిశాక పైన ఆరబెట్టుకున్న చీర రవిక తీసుకుని కట్టుకుంటారు. ఆ ప్రాంతవాసులకు అది ఒక అలవాటు. అలాగే అలివేలు హాయిగా స్నానం చేస్తూ ఉంది. తనలో తనే అందంగా నవ్వుకుంటుంది. ఇలాగే జల్లు స్నానం చేస్తే చాలా బాగుంటుందని చిన్నబాబు గారి ఆ విషయం గుర్తుకు రాగానే ఒకటే నవ్వు. గట్టు మీదకి వచ్చేసరికి బకెట్లో పిండిన బట్టలు దూరంగా ఉన్నాయి. తను కట్టుకోవాలనుకున్న చీర చక్కగా ఎండబెట్టి రాళ్ళు కూడా పెట్టింది. చీర రవిక రెండు లేవు. ఏమయ్యాయి అని అర్థం కాలేదు అలివేలుకు. ఇంతలో కాస్త మతిలేని అమ్మాయి ఆ చీర జాకెట్ పట్టుకుని అటు ఇటు తిరుగుతుంది. ఇదిగో పిచ్చమ్మాయి అని పిలిచిన అలివేలుకు భయమేసింది. పిచ్చి వాళ్ళను పిచ్చిది అంటే మీద పడి పీకుతారని చెప్పింది వదిన. అమ్మో అనుకుని ఇదిగో అమ్మాయి ఇదిగో అంటూ పిలిచింది అలివేలు భయంగా. అయ్యయ్యో, ఇది స్నానాలకు ఉపయోగించే వస్త్రం, చాలా చిన్నగా ఉంటుంది, దీంతో పైకి ఎలా వెళ్ళాలి, అసలేమిటి? ఇదిగో అమ్మాయి, మర్యాదగా నా బట్టలు తెచ్చివ్వు అంటూ అరిచింది అలివేలు. నేను అమ్మాయిని కాదుగా అబ్బాయిని అంటూ నవ్వుతూ అటు ఇటు తిరుగుతూ ఆటలు పట్టిస్తుంది ఆ పిచ్చి పిల్ల. ఆ బట్టలు తీసుకుని దూరంగా ఉన్న చెట్టెక్కి కూర్చుంది. అయ్యో ఏమిటి పరిస్థితి, బకెట్లో బట్టలన్నీ దూరంగా రాయి పక్కన పెట్టుకుంది. అయ్యయ్యో ఎలా అని భయపడింది అలివేలు. ఇదిగో అమ్మాయి, దయచేసి నా బట్టలు నాకు ఇచ్చేయి అంటూ అరిచింది అలివేలు. బైక్ మీద వస్తున్న శ్రీనివాస్ చెట్టు మీద అలివేలు చీర జాకెట్ ఎగురుతున్నట్లు కనిపిస్తుంటే గుర్తుపట్టి ఏమిటి పైకి చెట్టు ఎక్కిందా ఏమిటి అని వివరంగా చూశాడు. కాదు పిచ్చి పిల్ల. ఇంతలో అలివేలు కేకలు వినిపిస్తున్నాయి. సరిపోయింది, వాగులోకి స్నానానికి దిగుంటుంది, ఈ బట్టలు తీసుకొచ్చినట్లుంది పిల్ల అనుకొని అసలే మబ్బులు పట్టేసింది. ఏమిటమ్మాయి అనుకొని కొంచెం కూడా భయం ఉండదు, బోల మనస్తత్వంతో ఉంటే అన్ని వేళలా కుదరదు కదా అనుకున్న శ్రీనివాస్ ఆలోచించాడు. మళ్ళీ ఏమైనా అనుకుంటుందేమో అని మనసులో అనిపించిన లేదు లేదు, ఇటువంటి పరిస్థితుల్లో ఆడపిల్లని అలా వదిలి వెళ్ళకూడదు, లేనిపోని ఆపదలు వస్తాయనుకున్న శ్రీనివాస్ ఆ బట్టలు ఇవ్వమ్మా అంటూ చెట్టు దగ్గరికి వెళ్ళి అడిగాడు శ్రీనివాస్. చెట్టు కొమ్మను విరిచి శ్రీనివాస్ వైపు చాలా కోపంగా విసిరేసింది. ఆ అమ్మాయికి మగవాళ్ళంటే చాలా కోపం. ఆ విషయం గుర్తొచ్చిన శ్రీనివాస్ ఇక చేసేది లేక తను టైలర్ దగ్గరకు తీసుకెళ్దామనుకున్నాం టీ షర్టుని విసిరేశాడు అలివేలు దగ్గరకు. అది వేసుకుని పైకి రా అన్నాడు శ్రీనివాస్. నాకు సిగ్గుగా ఉంది అనుకున్న అలివేలు తప్పక అది వేసుకోవాలి బాబు అంటూ అడిగింది అలివేలు. సరిపోయింది అనుకొని తను వేసుకొని చూపించింది. అలివేలు దగ్గరికి విసిరేశాడు శ్రీనివాస్. తెల్లటి పాలరాతి బొమ్మలాంటి ఆమె శరీరం నీళ్ళల్లో మరింత అందంగా కనిపిస్తుంది. వద్దన్న చూపులకు ఆమె రూపం తాకింది. ఆ టీషర్ట్ లాంటిది వేసుకొని మొహమాటంగా బయటకు వచ్చింది. కింద వరకు ఆ లంగా కట్టుకొని అలివేలు మొన్న మధ్యాహ్నం వెళ్ళిన సినిమా గుర్తొచ్చింది అలివేలుకు. చీరలు తీసుకెళ్లిన చిన్ని కృష్ణుడు అమ్మాయిల బట్టలు దాచేసి అల్లరి పెట్టి చివరకు ఇస్తూ ఆట పట్టిస్తాడు. అది గుర్తొచ్చి నవ్వుకుంది మనసులో. బకెట్ అది తీసుకుని బయలుదేరుతూ ఆ చీర బాగుంటుంది, నా జాకెట్ ఇవ్వవా అంటూ బతిమాలింది ఆ పిచ్చి పిల్లని అలివేలు. నువ్వు అబ్బాయివా అమ్మాయివా అన్నది కోపంగా పిచ్చమ్మాయి. నేను అమ్మాయిని అన్నది అలివేలు.
పోతే పోయిందిలే అలివేలు, ఏమైంది? మబ్బులు పట్టి వాతావరణం బాగోలేదు, పదా ఇంటికి అన్నాడు శ్రీనివాస్. ఇలా వెళ్ళాలంటే నాకు ఏదోలాగా ఉంది అన్నది అలివేలు నవ్వుతూ. సరే, నీ దగ్గర ఏదైనా టవల్ ఉంటే తల మీద కప్పుకో, ఇంటి దగ్గరికి తీసుకెళ్తాను, అక్కడ మార్చుకొని వెళ్ళు అన్నాడు శ్రీనివాస్ నవ్వుతూ. భయం లేదు, శ్రీవాణి ఉందిగా అన్నాడు మళ్ళీ. నాకేమి మీద భయం లేదు అన్నది అలివేలు. బైక్ మీద ఎక్కింది. బకెట్ ఒక పక్కన తగిలించింది అలివేలు. కొంచెం దూరం వెళ్ళగానే బకెట్ పక్కన చువ్వ, వేరే సన్నటి చెట్టు కొమ్ములకు తగులుకొని కొంచెం ఫాస్ట్గా బైక్ మీద వెళ్తున్న నుండి పడిపోయారు. అలివేలు శ్రీనివాస్ ఇద్దరు కూడా దొర్లుకుంటూ అక్కడున్న ఇసుక గుట్టలో పడిపోయారు. ఇసుక కాబట్టి దెబ్బలు తగలలేదు, కానీ ఒకరి మీద ఒకరు దొర్లుకుంటూ పడ్డారు. లోపల ఎక్కడానికి ప్రయత్నిస్తుంటే జారిపోతున్నారు. వర్షం మొదలైంది. అమ్మో నాకు భయం వేస్తుంది అన్నది అలివేలు. ఎందుకు భయం, నేనున్నాను కదా అన్నాడు శ్రీనివాస్. ఒకరి మీద ఒకరు అలా దొర్లుకుంటూ ఆ లోపల పడిపోయారు. అటువంటి పరిస్థితిలో ఇద్దరు కూడా ఒకరినొకరు, ఒకరి స్పర్శలు ఇంకొకరు కొత్తగా అనిపించింది. అమ్మో ఇంత లోతులో ఉన్నాం, వాన పడుతుంది, నీళ్లు బాగా నిండితే చచ్చిపోతామా అన్నది అలివేలు భయంతో. వర్షం మొదలైంది ఇప్పుడే, ఇంతలోనే చచ్చిపోతామా అంటూ నవ్వేశాడు శ్రీనివాస్. భయపడుతున్న అలివేలు చేయి పట్టుకున్నాడు శ్రీనివాస్. మాట్లాడకుండా తలంచుకుంది అలివేలు. భయపడకు అలివేలు అంటున్నాడు శ్రీనివాస్. అలివేలు భయపడుతుందని శ్రీనివాస్ అలా చేయి పట్టుకునేసరికి అలివేలుకి ఏమీ తోచలేదు. ఏదోలా అనిపించింది. మాట్లాడలేని మోగగా అయిపోయింది. ఒక రకమైన చొరవలు వారి మనసులో చుట్టుకుంటూనే ఉన్నాయి. ఒక్కసారిగా ఉరుమురుమేసరికి భయంతో శ్రీనివాస్ని అల్లుకుపోయింది అలివేలు. అలా అల్లుకున్న అలివేలు స్పర్శ శ్రీనివాస్కి ఏదో హాయిగా అనిపించింది. నాకు భయం వేసింది, అందుకే ఇలా భయం వేస్తే నేను మా అమ్మ దగ్గర పడుకుంటాను, అంతేకాని ఇలా చేయాలని చేయలేదంటూ మళ్ళీ కొద్దిగా దూరం జరిగింది. మళ్ళీ ఉరుములు మెరుపుల శబ్దం వచ్చేసరికి శ్రీనివాస్ని అల్లుకుపోతూ ఉంది అలివేలు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక్క లైక్ చేయండి ప్లీజ్. అలివేలును దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు శ్రీనివాస్. కాదనలేకపోయింది. ఆమె కూడా శ్రీనివాస్ గురించి కలలు కంటూ ఉన్నది. అందుకే ఏదో ఆనందం ఆమెలో కలిగింది. నేనంటే నీకు ఇష్టమేనా అన్నాడు శ్రీనివాస్. ముందు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అన్నది అలివేలు భయంగా. శ్రీనివాస్ ఫోన్ చేయడంతో దగ్గరలో ఉన్న కుర్రాడు వచ్చి తాడందించాడు. పైకి ఎక్కి శ్రీనివాస్ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. పాపను నిద్రపుచ్చింది శ్రీవాణి. వంట చేసింది శ్రీవాణి. వర్షం బాగా వస్తుంది, ఇంటికి వెళ్ళడానికి కుదరదని ఫోన్ చేసిన తల్లిదండ్రులకు చెప్పాడు శ్రీనివాస్. అలివేలు బట్టలు మార్చుకొని ఇక నేను ఇంటికి వెళ్తాను బాబు అని చెప్పింది. వద్దు ఉండు, నేను ఇక్కడే ఉంటాను అన్నది శ్రీవాణి నవ్వుతూ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.